Hello friends, welcome to Shaik birds Adilabad channel. Birds మంచిగా బ్రీడింగ్ చేయడానికి ఇంకా హెల్దీగా ఉండడానికి కొన్ని ఐటమ్స్ మీకు చూపిస్తాను. అది మీ బర్డ్స్ యొక్క కేజ్లో తప్పకుండా ఉంచాలి. దీనివల్ల బర్డ్స్ చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. బర్డ్స్ బ్రీడింగ్ చేసినా చేయకపోయినా కూడా ఇవి మన బర్డ్స్ కేజ్లో ఉంచాలి. అవి ఎప్పుడు కూడా వాటి కేజ్లోనే ఉండాలి. ఎందుకంటే బర్డ్స్కి ఇష్టం ఉన్నప్పుడు, వాటికి కావాల్సినప్పుడు అవి వాటిని తింటూ ఉంటాయి. ఇంకా మన బర్డ్స్ అనేవి చాలామంది ఆలోచిస్తారు, బర్డ్స్కి కేజ్లో ఎందుకు ఉంచాలి? ఇది మన దగ్గర బర్డ్స్ కావండి. ఇది నా దగ్గర ప్రస్తుతానికి ఆస్ట్రేలియన్ బర్డ్స్ ఉన్నాయి, ఆఫ్రికన్ ఉన్నాయి, ఇండోనేషియన్ బర్డ్స్ ఉన్నాయి. ఇవి కేజ్లోనే హ్యాపీగా ఉంటాయి, అందులోనే బ్రీడింగ్ చేస్తాయి. ఒకవేళ మనం వీటికి బయటికి రిలీజ్ చేస్తే ఇవి బతకలేవు. అందుకోసం మనం వీటిని కేజ్లో ఉంచినప్పుడు వాటికి కావాల్సిన ఐటమ్స్ అవి వాటి యొక్క కేజ్లో ఉంచాలి. ఎందుకంటే బర్డ్స్ అనేవి మనకు అడగవు కదా, వాటికి కావాల్సిన అన్ని ఐటమ్స్ వాటికి పెట్టాలి. అవి ఏవేవి ఉన్నాయో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, seeds ఎలా ఇవ్వాలి, బాక్సెస్, బ్రీడింగ్ బాక్సెస్ ఎలా తయారు చేయాలి, ప్రతి విషయం బర్డ్స్ గురించి మీకు చూపిస్తున్న వీడియోని చూస్తుండండి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఏవేవి ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా అది ఎలా పెట్టాలి బర్డ్స్ ఒక కేజ్లో కానివ్వండి, కాలనీలో. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మన బర్డ్స్ కోసం ఇప్పుడు బ్రీడింగ్ కానివ్వండి, బ్రీడింగ్ కన్నా ముందు ఇవి తప్పకుండా మన బర్డ్స్ కాలనీలో కానివ్వండి, కేజ్లో ఇవి పెట్టాలి. ఇవి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి మీకు మొత్తం చూపిస్తాను. ఇదిగోండి, ఇది కటల్ ఫిష్ బోన్ ఇదిగోండి, ఇది కటల్ ఫిష్ బోన్ ఉన్నది. ఇది దీనిలో ఎక్కువ శాతంలో కాల్షియం ఉన్నది. బర్డ్స్కి ఇది చాలా అవసరం బ్రీడింగ్ చేసే ముందు. ఇలా ఒక స్టాండ్స్ కూడా తెప్పించాను నేను, ఇలా స్టాండ్లో ఇవి పెడతాను. ఇది మొత్తం కాలనీలో మీకు పెట్టి కూడా చూపిస్తాను ఎలా పెట్టాలి అని. ఇదిగోండి, ఇది కటల్ ఫిష్ బోన్. ఎందుకు తెచ్చానంటే ఇది అన్ని బర్డ్స్కి ఇస్తాను. budgies, cocktail మరియు ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కాలనీలో ఒక రెండు మూడు ఇట్లా పెడతాను. జావా స్పారోలో ఒకటి, ఫించెస్లో ఒకటి పెడతాను. చూడండి, ఇది ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది మన కటల్ ఫిష్ బాగుంది, కానీ మన బర్డ్స్కి ఇది ఎంతో అవసరం కనుక నేను తీసుకుని వచ్చాను. ఇవి చాలా ఇష్టంగా కూడా తింటాయి ఇవి. ఇంకా చూడండి, ఇది మన కాల్షియం బ్లాక్. ఇది నేనే తయారు చేశాను. ఇది ఎలా తయారు చేయాలి అని మీకు ఆల్రెడీ నేను వీడియో చేశాను, అందులో మీరు చూడొచ్చు. ఇది కాల్షియం బ్లాక్ది చాలా తక్కువ ప్రైస్లో ఇది నేను తయారు చేశాను. కేవలం 5 రూపీస్కి ఒక బ్లాక్ ఇది. చూడండి, బయట అయితే మీకు ఈ సైజ్ బ్లాక్ కూడా దొరకదు. ఇంకా దీనిలో అన్ని ఐటమ్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, కాల్షియమ్స్ అన్నీ ఈ బ్లాక్లో ఉన్నది. ఇంకా ఇది చాలా బర్డ్స్కి ఇది కూడా అవసరం. ఆ తర్వాత చూడండి, ఇది బంక మట్టి.
చూడండి, ఇది బంకమట్టి నేను తీసుకొని వచ్చి ఇలా ప్లేట్స్తో వేసి ఉంచాను. ఇవి కూడా నేను అన్ని బర్డ్స్కి ఇస్తాను. ఫించెస్, జావా స్పారోకి కూడా ఇస్తాను, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్, కాక్టైల్స్కి. కానీ ఇది కాల్షియం బ్లాక్ అయితే మన జావా స్పారో మరియు ఫించెస్ అయితే తినవు ఇవి, ఎందుకంటే ఇవి గట్టిగా ఉంటాయి, అవి వీటిని కొరకలేవు. కానీ వీటిని పౌడర్ రూపంలో తయారు చేసి వాటి యొక్క సాఫ్ట్ ఫుడ్లో మనం వేయచ్చు జావా స్పారో కానీ ఫించెస్కి. దీని బదులు ఇంకొక ఐటమ్స్ మనం కూడా జావా స్పారోకు వేయచ్చు, ఫించెస్కి కూడా. అది ఏమో అది కూడా మీకు చూపిస్తాను. ఇది బంకమట్టి. ఆ తర్వాత చూడండి, ఇది సైంధవ లవణం. ఇదిగోండి, ఇది పింక్ సాల్ట్ కూడా అంటారు దీనికి. ఇది సైంధవ లవణం. ఇది నేను చూపిస్తాను చూడండి. ఇది పెద్ద బ్లాక్స్ ఉంటాయి ఇవి. వాటిని ఇలా పీసెస్ తయారు చేశాను. ఇదిగోండి, ఇప్పుడు నేను వాటి యొక్క కాలునొకలు తీసుకుని వచ్చాను. వర్షం పడుతుంది కదా, ఇది వర్షం పడినప్పుడు వాటి యొక్క కేజ్లోకి వెళ్ళి మరియు కాలు ఇది మొత్తం మన ఇది అన్ని ఐటమ్స్ ఉంచండి మీరు. కానీ ఇది సైంధవ లవణం తీసేయాలి, ఎందుకంటే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడే నేను వాటి కాలునొకలు తీసాను చూడండి, మొత్తం పచ్చి పచ్చిగా అయిపోయింది చూడండి. ఈ వర్షం వచ్చినప్పుడు ఇది మొత్తం ఇలా పచ్చి పచ్చిగా అవుతుంది. దీని మీద వాటర్ పడకుండానే అది చల్లని గాలి వల్ల ఇది మొత్తం ఇలా తడి తడిగా అయిపోతుంది. ఆ సమయంలో మనం వీటి బయట తీసేయాలి, ఎందుకంటే ఇవి సాల్ట్ ఎక్కువగా ఉండడం వల్ల కేజ్ అనేది దానికి తుప్పు పడుతుంది కేజ్కి. అందుకోసం అప్పుడు తీసేయాలి దీన్ని మనం కేజ్లోకి వెళ్ళి. ఇది కూడా ఇప్పుడు రెండు పీసులు నేను తీసుకుని వచ్చాను కేజ్లోకి వెళ్ళి. చూడండి మొత్తం పచ్చి పచ్చిగా ఉన్నాయి ఇవి. ఇప్పుడు తీసుకుని వచ్చాను అది కాలంలోకి వెళ్ళి. ఇవి కొత్తగా ఉన్నాయి చూడండి. ఇవి బ్లాక్స్ ఎలా ఉన్నాయి చూడండి. ఇవి కూడా మన బర్డ్స్కి ఇవ్వాలి. ఇవి కూడా చాలా ఇష్టంగా తింటాయి ఇవి సైంధవ లవణంని ఫస్ట్ మన బర్డ్స్ ఇవి. ఆ తర్వాత మీకు చూపించాను చూడండి, ఇది ఇంకోటి ఐటమ్ ఉన్నది మన ఎక్సెల్. ఎక్సెల్ మన ఫించెస్ మరియు జావా స్పారో వాటి యొక్క కాలంలో మనం ఇలాగనే వేసేయాలి. అవి వీటిని చాలా ఇష్టంగా తింటాయి, ఎందుకంటే మనం వాటికి మన కాల్షియం బ్లాక్ అయితే అవి తినాయి, కొరకలేవు. కానీ ఇవి వాటిని చాలా ఎక్సెల్ చాలా ఇష్టంగా తింటాయి. ఫించెస్ కానివ్వండి, జావా స్పారో, budgies కూడా తింటాయి. కానీ నేను బజ్జీస్కి అయితే ఇవి వేయను, ఎందుకంటే budgies already నేను కాల్షియం బ్లాక్ తయారు చేశాను. కాల్షియం బ్లాక్లో అయితే అన్నీ ఉన్నాయి దాంట్లోనే, అందుకోసం నేను బజ్జీస్కి అయితే ఇవ్వను. కానీ ఫించెస్ మరియు జావా స్పారోకి ఇస్తాను. అది ఇప్పుడు మీకు నా కాలనీలో పెట్టి ఇవి అన్నీ చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు బ్రీడింగ్ మీకు తెలిసింది దగ్గరలోనే సేమ్ నేను బ్రీడింగ్ బాక్సెస్ కుండలు వేయబోతున్నాను. అందుకోసము ఇవి చూడండి, ఇది 5 ఐటమ్స్ చూసుకోండి. ఇది తప్పకుండా మీ బర్డ్స్ కాలనీలో బ్రీడింగ్ ఉండని ఉండకపోని బర్డ్స్కి ఎప్పుడు కూడా ఉంచాలి. కేవలం ఇది ఒకటి సైంధవ లవణం అనేది కొంచెం వర్షం వస్తే బయటికి తీసేయాలి కొంచెం వీటిని. ఆ తర్వాత తప్పకుండా ఇది 24 అవర్స్ వాటి కేజ్లో ఉంచేవాల్సిన ఐటమ్స్ ఇవి. ఇదిగోండి, ఇది calcium block, cutter fish bone, calcium block, బంకమట్టి, మరియు సైంధవ లవణం, ఎక్సెల్. ఇవి తప్పకుండా మీ కేజ్లో బర్డ్స్ యొక్క కాలనీలో ఉంచండి. ఈ ఫైవ్ ఐటమ్స్. ఇప్పుడు నేను మీకు ఇది పెట్టి కూడా చూపిస్తాను, బర్డ్స్ ఎలా ఇష్టంగా తింటాయో.
చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసాను నా బర్డ్స్ కాలనీలో కటల్ ఫిష్ బోన్ మరియు కాల్షియం బ్లాక్స్ అవి పెట్టడానికి. చూడండి, ఇది నా budgies కాలనీ. ఇందులో చూడండి, ఒక 3 టు 4 వరకు నేను ఇందులో కాల్షియం బ్లాక్స్ అనేది పెడుతున్నాను. ఎందుకంటే budgies చాలా పేర్స్ ఉన్నాయి. ఇంకా అవి చాలా అంటే చాలా ఇష్టంగా కాల్షియం బ్లాక్స్ని తింటాయి బ్రీడింగ్ చేసేటప్పుడు. ఇంకా చూడండి, ఇక్కడ సైంధవ మన బంక మట్టి కూడా పెట్టేశాను. చూడండి, బంక మట్టి మరియు సైంధవ లవణం ఇలా మూలకు పెట్టేశాను. ఎందుకంటే బర్డ్స్కి అవసరం ఉన్నప్పుడు తప్పకుండా ఇవి తింటాయండి. మీరు కూడా పెట్టి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. బంక మట్టిని తింటుంటాయి, ఇంకా అవి సైంధవ లవణంని నాకుతుంటాయి. కానీ వర్షం వచ్చినప్పుడు సైంధవ లవణంని బయటికి తీసేయండి. ఇదిగోండి, ఇది నా అల్బినో కాక్టైల్ కాలనీ. దీనిలో కూడా చూడండి, కటల్ ఫిష్ బోన్ పెడుతున్నాను. ఈసారి నేను కొత్తగా స్టాండ్ తెప్పించాను కదా, దానితో చాలా ఈజీగా అవుతుంది పెట్టడం. పోయినసారి నేను బెండింగ్ వైర్ సహాయంతో కటల్ ఫిష్ బోన్స్ అని పెట్టాను, కానీ ఈసారి కొత్తగా స్టాండ్ తెప్పించాను కదా. ఇదిగోండి, ఇక్కడ వీటి కోసం కూడా చూడండి, అల్బినో కాక్టైల్ కోసం కూడా బంక మట్టి మరియు సైంధవ లవణం అనేది ఉంచేశాను. ఇంకా కాల్షియం బ్లాక్స్ అనేది అల్బినో కాక్టైల్స్లో నేను టూ కడుతున్నాను. ఇంకా మీరు కూడా ఒకవేళ మీ కేజ్లో కానివ్వండి, కాలనీలో కాల్షియం బ్లాక్ పెట్టేటప్పుడు స్టిక్కి దగ్గర పెట్టాలి. ఎందుకంటే బర్డ్స్ అనేవి స్టిక్ పై కూర్చుండి వాటిని తింటుంటాయి. అందుకోసం ఒక్కొక్క బర్డ్స్కి తెలియదు, కొందరు పెట్టారు కదా, వాళ్ళకు బర్డ్స్ అవి తినాయి కూడా ఇట్లా అంటుంటారు. అందుకోసం స్టిక్ దగ్గర పెడితే బర్డ్స్ స్టిక్ పై కూర్చొని ఉంటాయి కదా, తొందరగా దానిని తినడానికి ట్రై చేస్తాయి. ఇదిగోండి, నా బర్డ్స్కి అయితే తెలుసు, నేను ఎప్పుడు కూడా ఇస్తుంటాను. ఇదిగోండి, ఇప్పుడు నేను వచ్చేసాను African love birds కాలనీలో. దీనిలో కూడా నేను కడుతున్నాను ఒక టూ కాల్షియం బ్లాక్స్, ఇంకా మన కటల్ ఫిష్ బోన్. ఇంకా నేను డివార్మింగ్ చేసేటప్పుడు ఏం చేశానంటే అన్ని తీసేసాను కేజ్లోకి వెళ్ళి. పాత ఈ కాల్షియం బ్లాక్స్ అనేవి అన్ని పాడేశాను. కొత్తగా తయారు చేసిన కాల్షియం బ్లాక్స్ అందరికి ఇస్తున్నాను. ఎందుకంటే డివార్మింగ్ చేసేటప్పుడు మొత్తం తీసేసాను వాళ్ళ కేజ్లోకి వెళ్ళి కటల్ ఫిష్ బోన్. ఎందుకంటే ఇవి ఎప్పుడు కూడా వాళ్ళ కాలనీ ఉంచాలి. బ్రీడింగ్ ఉండని చేయని చేయకపోయినా కూడా బర్డ్స్కి ఇది అవసరం ఉన్న ఐటమ్స్ ఇవి. ఇప్పుడు బ్రీడింగ్ అనే ఇచ్చుడు కాదు అండి, ఎప్పుడు కూడా ఉంచాలి ఇవి ఐటమ్స్ ఇవి. Cuttle fish bone, calcium blocks, బంక మట్టి, సైంధవ లవణం అనేది ఎప్పుడు కూడా ఉంచాలి బర్డ్స్ కేజ్లో. సీడ్స్, వాటర్ ఇవన్నీ ఉంచవలసిన ఐటమ్స్ అండి. ఇదిగోండి, వీటిలో కూడా రెండు పెట్టేశాను. ఇదిగోండి, మూలకు బంక మట్టి కూడా పెట్టేశాను, సైంధవ లవణం కూడా పెట్టేశాను. African love birds కాలనీలో కూడా చూడండి, ఇదిగోండి మొత్తం పెట్టేశాను. ఒక త్రీ బ్లాక్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడు చూడండి, ఇది బడ్జీస్లో చూడండి, ఇలా మూలకు పెట్టేశాను చూడండి బడ్జీస్లో. ఎందుకంటే ఇక్కడ యాంగిల్స్ ఉన్నాయి కదా, దాని మీద కూర్చుంటుంటాయి బర్డ్స్, అందుకోసం ఇక్కడ పెట్టాను చూడండి యాంగిల్స్ దగ్గర. ఇదిగోండి, ఇక్కడ పైన స్టిక్ దగ్గర పెట్టాను, ఇక్కడ స్టిక్ దగ్గర పెట్టాను చూడండి. మొత్తం బ్లాక్స్ పెట్టాను. ఒక ఫోర్ వరకు బ్లాక్స్ ఉన్నాయి, ఒక త్రీ వరకు మన కటల్ ఫిష్ బోన్ ఉన్నది. ఇదిగోండి, దీనిలో కూడా ఉన్నాయి చూడండి బ్లాక్స్, అల్బినో కాక్టైల్స్ కూడా. ఇప్పుడు మీకు ఫించెస్ కూడా ఇదిగోండి, వాటి కూడా మట్టి కూడా పెట్టేశాను. దీనిలో కూడా budgies లో కూడా చూడండి, మట్టి కూడా ఉన్నది. ఇదిగోండి, ఇప్పుడు finches లో కూడా చూడండి, finches లో ఒకటి ఎక్స్ట్రా వేసాను. ఏంటది? మన ఎగ్షెల్. ఇదిగోండి, ఇది ఫించెస్ కాలనీ, కొత్తగా తయారు చేసిన కాలనీ ఇది. దీనిలో కూడా నేను మన కటల్ ఫిష్ బోన్ కూడా పెట్టేశాను. ఇదిగోండి, ఇటు బంక మట్టి కూడా ఉన్నది, సైంధవ లవణంతో సహా. Finches కి నేను కాల్షియం బ్లాక్ పెట్టలే కనుక వీటి కోసం చూడండి ఎగ్షెల్ వేశాను. ఎందుకు ముందుగా చెప్పాను, ఫించెస్ అనేవి కాల్షియం బ్లాక్స్ని తినలేవు, జావా స్పారో కూడా మీకు గట్టిగా ఉంటుంది. అందుకోసం వీటి యొక్క కాల్షియం ఒక లోటు తీర్వడానికి నేను వీటికి ఎగ్షెల్ అనేది వేశాను. ఎగ్షెల్ కానీ చాలా ఇష్టంగా తింటాయి జావా స్పారో కూడా, ఫించెస్ కూడా. మీరు కూడా వేసి చూస్తేనే మీకు కూడా తెలుస్తుంది. మీరు కూడా వేయండి. ఒకవేళ మీరు వేయకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా నేను వచ్చేసాను నా జావా స్పారో కాలనీ. అన్ని బ్రీడర్ పెయిర్స్ చూడండి, చాలా హెల్దీగా బర్డ్స్ ఉన్నాయి. ఇదిగోండి, వీటికి కూడా పెట్టేసాను, ఎగ్షెల్ కూడా వేసేసాను. ఎగ్షెల్ జావా స్పారో మనం కుండలు ఉన్నప్పుడు ఎగ్షెల్ వేసితే అవి తింటాయి. ఇంకా ఎగ్షెల్ని అవి నెక్స్ట్ రూపంలో కూడా యూజ్ చేస్తూ ఉంటాయి. ఇదిగోండి, వాటి కోసం కూడా చూడండి, రెండు కటల్ ఫిష్ బౌల్స్ కూడా పెట్టేశాను. ఇదిగోండి, మీద అల్బినో కాక్టైల్స్ ఇలా చూస్తున్నాయి. నేను కింద అవి పెట్టడం, ఇదిగోండి, ఇలా చూస్తున్నాయి అవి కింద వైపు ఏం చేస్తుండ్రు అని చూస్తున్నా చూడండి. వీటి కోసం కూడా పెట్టేశాను. ఇదిగోండి, జావా స్పారో అన్ని ఉన్నాయి చూడండి. వాటి కోసం కూడా కటల్ ఫిష్ బోన్ కూడా పెట్టేశాను. ఎగ్షెల్, సైంధవ లవణం, బంకమట్టి. ఇవి ఊకే ఎందుకు అన్నిసార్లు చెప్తున్నా అంటే, ఒకవేళ మీరు వినని వాళ్ళు చూసుకోవచ్చు, అది పెట్టండి. చాలా మంది చూసి మళ్ళీ కామెంట్ చేస్తారు, అన్న అది ఏమున్నది అని. అందుకోసం అది రిపీట్ చేస్తున్నాను మీకోసం. ఇవి ఏమేమి itams ఉన్నాయని. ఇది కూడా మొత్తం మూలకు పెట్టేశాను. మీరు కూడా ఇప్పుడు పెట్టండి, ఎందుకంటే త్వరలో బర్డ్స్ బ్రీడింగ్ సీజన్ వచ్చేస్తుంది. నేను వాళ్ళకు బ్రీడింగ్ బాక్స్ ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.